ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రంగనాథ్ కమి రంగనాథ్ కమిషన్ అని ఒక కమిషన్ వేసి మరి అక్రమ నిర్మాణాలను బఫర్ జోన్లో ఉన్నాయి, ఎఫ్టీఎల్లో ఉన్నాయి, లేకపోతే నాలాల కింద మూసేసినాయి, చెరువులలో ఆక్రమించినవి, ఇవన్నింటినీ కూడా కూల్చివేత కొరకు హైదరాబాద్లో కార్యక్రమం చేపట్టారు. మరి అతి ఉత్సాహంగా ఇది జిల్లా కేంద్రాలకు, మండల కేంద్రాలకు కూడా దీన్ని వర్తింపజేయాలని చెప్పి ఇవి చేస్తా ఉన్నారు. ఇక్కడ పెద్దపల్లికి సంబంధించి ఎల్లమ్మ చెరువు, గుండమ్మ చెరువు, తాళ్లకుంట అక్రమాలు జరుగుతున్నటువంటి విషయాలలో మరి ఏ రకంగా జరుగుతూ ఉన్నాయి, ఏ రకంగా నిజంగా ప్రభుత్వం దాన్ని ఆక్రమించినట్టు నిర్ధారించిందా, లేకపోతే ఆక్రమించుకున్నటువంటి పరిస్థితుల్లో ఎవరెవరి ఆధీనంలో ఉన్నాయి, పేదలు ఒకవేళ నిరుపేదలే అయితే వాళ్ళు వాళ్ళకు ఆల్టర్నేటివ్ చూపెట్టకుండా ఆ అక్రమాలను తొలగించవలసినటువంటి అవసరం లేదు. వాళ్ళకు ఒకవేళ చెరువు చెరువుకు నష్టం జరుగుతుంది, రేపు ప్రజానీకానికి నష్టం జరుగుతుంది, మంచి ప్రోగ్రామే. కానీ పేదలు ఉన్నట్టుంటే, నిరుపేదలు ఉన్నట్టుంటే వాళ్ళు యాభై గజాల్లో వంద గజాల్లో నిర్మాణం చేసుకున్నట్టుంటే వాళ్ళకు ఆల్టర్నేటివ్ ఈ ప్రభుత్వం ఒక సోర్స్ చూపించి ఆ నిర్మాణాలు తీయాలే తప్ప తొందరపడి అత్యుత్సాహపరిచి పాపం పేదలను రోడ్డు మీద వేస్తే ఈ వర్షాకాలంలో అనేక రకాలుగా దోమలు, ఈగలతోని అనేక జ్వరాలు, అంటువ్యాధులు వస్తూ ఉన్నాయి. వాళ్ళు రోడ్డు మీద పడితే ఇబ్బందులు పడే అవకాశం ఉంది. వాళ్ళకు ఆల్టర్నేటివ్ అనేటువంటిది తప్పకుండా చూపించాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఎవరన్నా ఉన్నత వర్గాలు ఆక్రమించుకుంటే తప్పకుండా వాటిని తీసేయాలి. ఉన్నత వర్గాలు ఆక్రమించుకొని అక్రమ అక్రమంగా చెరువులు, కుంటలు కబ్జాలు పెట్టాలంటే కుదరదు. ఎందుకంటే రేపు అవి అవే మనకు భూగర్భ జలాలకు ఆధారం. ఆ ఆధారాన్ని కూడా మీరు తీసేస్తా అంటే అది సరైనటువంటిది కాదు. ఎవరన్నా ఆ విధమైనటువంటి వాళ్ళే వాలంటరీగా వచ్చి వాళ్ళు అవి వదులుకుంటే మంచిది, లేకపోతే ప్రభుత్వం అయితే తీసేసినా కానీ వాళ్ళు అడ్డం చెప్పవలసినటువంటి అవసరం లేదు. అక్రమాలన్నింటినీ కూడా ప్రభుత్వం నియంగానే ఆక్రమించుకొని అక్రమాలు చేసినట్టుంటే దాన్ని తొలగించాలని చెప్పి నేను కూడా కోరుతా ఉన్నా. కానీ పేదలు మాత్రం అక్రమాల పేరుతోని రోడ్డు మీద వేయకండి అని చెప్పి కోరుతా ఉన్నా.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.